అని చెప్పలేదు. వీటిని చూసి మా బావ ఎలా సర్ప్రైజ్గా ఫీల్ అయిపోతారో చూద్దాం.
అయితే
ఏంటంటే మా బావకి ఇష్టమైనట్టయితే మేము తీసుకెళ్తున్నామంట, చూద్దాం సడన్గా ఎలా. ఎప్పుడైనా మేము మొక్కజొన్న వేసినప్పుడు నాకు కొన్ని కంకులు తీసుకురంటారా, పాల కంకులు అని అడుగుతాం.
Start.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఎందుకన్నా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి అంటే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా ఇంటికి అయితే బేలదారులు వచ్చారనమాట. అంటే బాత్రూమ్ కట్టేవాళ్ళు. సో వాళ్ళు అయితే ప్రస్తుతానికి అయితే అన్నం తింటున్నారు. మన పని ఎంతవరకు వచ్చిందో మనమైతే చూపిద్దాం రండి.
వీడియో
యూట్యూబ్లోకి
పేపర్కి వేయాలని లింగమేనని.
ప్రేమ చేద్దామని చెప్పి లింగమేనని. కానీ
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నైతే కానీ నిన్న మీకు సిమెంటు అండ్ ఇసుక అన్ని దించామని చెప్పాం కదా, అవి వచ్చేసి ఇప్పుడు దీనికి అనమాట. ఇటుకలు అయితే పాతవే. లింగమయ్య చాలా బాధపడుతున్నాడు, గోడ సరిగా
కొత్త ఇటుకలు ఏంటి ఈ పాటి పని అయిపోయి ఇంటికి పోదు లింగమైన.
పని చాలా అంటే ఇటుక బాగలేదు, అంతా కరిగిపోయింది, కొంచెం కరిగింది, కొంచెం లావు ఉన్నాయి అని చెప్తున్నాడు.
మామూలే ఎప్పుడో పాత ఇటుకలు కదా. సో మొత్తానికైతే పని అయితే
ఏంటంటే ఎలాగోలాగైతే అడ్జస్ట్ అయ్యి పెట్టన్నా, కొంచెం అదో అదో సర్ది సర్ది పెట్టని చెప్పినాం. అలాగే ఎలాగైతే కష్టపడైతే పెడుతున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకేంటంటే మాలు కలపరు అనమాట. ఇంకా హైట్ వస్తుంది అన్న,
ఇంకో 2 అడుగులు వచ్చాయి, 2 ఇటుకలు వచ్చాయి. లేకపోతే అంతే అనుకుంటున్నా తెలిసి ఇంకా.
అక్కడ దక్కని అంతేగా ఇది పెట్టాల.
ఇది వంగిపోయింది అన్న.
ఇక్కడ పెద్ద పిల్లలు కదా పెట్టింది, ఇక్కడ కొత్తవి అక్కడ పాతవి పెట్టింది.
చూడండి చెప్తున్నాడు అన్న, ప్రాబ్లం కూడా చెప్తున్నాడు మనకి.
సరేరా,
ఇది వచ్చేసి కట్టెలు మీకు రాత్రి వీడియో అయితే తీసి పెట్టాం కదా, ఇది రాత్రి.
తీసి పెట్టినావా కట్టలు దించినది? అంటే ఇంకా అప్లోడ్ చేయలే కదా, అంటే తీయమని చెప్పింది, తీసినా లేదు కూడా చూసుకున్నా నేను.
రుద్రాలని చెప్పాలి, మర్చిపోయాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇల్లు అయితే చాలా చక్కగా చాలా బాగా కడతారు లింగమయ్య అన్న. మనకి ఏదన్నా తెలియకుండా కానీ ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్తారు. అంటే మన ఐడియా ఏది లేకుండానే అన్న ఐడియాతో ఇల్లు కట్టేస్తాడు. కాబట్టి ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళైతే అన్నని పిలుచుకోండి.
పారే పారి పారి అంటే చీప్ అండ్ బెస్ట్ అండి. అంటే తక్కువ తీసుకుంటాడు, బాగా పని, అంటే పనితనం బాగుంటుంది, డబ్బులు తక్కువ అనమాట. నేను యాక్చువల్ ఏంటంటే నేను మిద్దె కట్టకి 10 మంది బేల్దారని మాట్లాడినమాట.
5-6 మందిని అడిగాడు, వాళ్ళు చాలా
దగ్గర దగ్గర 10 మంది. ఒకరు 45,000 చెప్తే, ఒకరు 40,000 చెప్తే, ఒకరు 35,000 చెప్తే, ఇంకొకరు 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 ఎన్ని చెప్తే,
అంతే. సో ఏంటంటే వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు చెప్తున్నారు. కానీ ఏంటంటే చాలా చీప్ అండ్ చాలా బెస్ట్ అనమాట.
మనకు లింగమైన ఏంటంటే 27,000 స్టార్ట్ అయినాడు. సో 25,000కి
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మా బావ దగ్గరికి వెళ్తున్నాం.
25,000కి తీసుకున్నాడు అనమాట. అంటే వాళ్ళకి వీళ్ళకి ఈయనకు దగ్గర దగ్గర 10,000 అయితే.
ఏంటంటే మా బావకి ఇష్టమైనట్టయితే మేము తీసుకెళ్తున్నాం అంట, చూద్దాం సడన్గా ఎలా. ఎప్పుడైనా మేము మొక్కజొన్న వేసినప్పుడు నాకు కొన్ని కంకులు తీసుకురంటారా, పాల కంకులు అని అడుగుతుంటాడు అనమాట. అందుకోసమే ఈరోజు మనం సడన్గా, అంటే ఇంతవరకు మా బావ చెప్పలేదు మేము కంకులు తెచ్చామని, ఇవి తెచ్చామని చెప్పలేదు. వీటిని చూసి మా బావ ఎలా సర్ప్రైజ్గా ఫీల్ అయిపోతారో చూద్దాం.
రానా
వచ్చాడు పా.
సో నందుగాడు పాప ఇద్దరు, ఒకడు పాప నిద్ర అవుతుంది, నందుగాడు సెలవు పట్టుకొని పాప కాడ ఖాళీగా వచ్చినాడు. సో వీనికి అమ్మ నాయన గుర్తొచ్చినారు.
నిన్న రెండు కంకులు తెచ్చాడు, ఆ రెండు నందే తినేసినాడు.
ఇప్పుడు నువ్వు బాగా అడగాకు, నేను చెప్పినా నీకు రెండు
పెద్దనాన్న చూపించిన ఎన్నికి పెట్టుకో,
పెట్టుకో.
ఈ పక్కకి రా,
ఏం వస్తున్నారు ఇద్దరు,
వెనక్కి పెట్టుకో.
ఏం చేస్తున్నారు నందు? సో మొత్తానికైతే మేము మా వాని కాడికి వెళ్తే నేను మీ కాడికి వచ్చి పని చెప్తున్నారంటాను, మా కాడికి వచ్చేసినాడు అనమాట.
కానీ ఏమి ఇస్తుంది మా బావకైతే తెలీదు.
తెలుసా తెల్దా?
తెలీదు, నువ్వు చెప్తేనే ఏమన్నా చెప్పినా
ఏం సర్ప్రైజ్ చేస్తావు సుబ్బు?
నీకు ఇష్టమైన బావా.
పెద్ద సార్.
నాకు ఇష్టమే ఇదే తినేటివా? నిజంగా సుబ్బు చాలా పెద్ద సర్ప్రైజే.
ఏసాక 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 ఏసాక.
1 లక్ష రూపాయలు లక్కిచ్చినా కూడా ఇంత ఆనందపడిపోదు సుబ్బు నిజంగా.
మొన్న తెచ్చిన వాళ్ళిద్దరు, మన తెచ్చిన వాళ్ళిద్దరు తీసుకున్నారు.
బాగా ఇష్టం నాకు నిజంగా చాలా.
ఈరోజు నీకోసం తెచ్చిన
ఇంతకుముందుకు ఎప్పుడో నాకు చెప్పినట్టు గుర్తు ఫ్రెండ్, నాకు కూడా కంకులు కావాలి అని. సో అప్పుడే ఒకసారి తెచ్చిచ్చినాము, మళ్ళీ ఇప్పుడు గుర్తు పెట్టుకుని అదే టైంకి మళ్ళీ తెచ్చిస్తాం అనమాట.
మచ్చు
మొత్తానికి చాలా thanks Subbu. లేదు నిజంగా చాలా ఇష్టం నాకు ఇవి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఏమోలే ఇమ్మోకం ఏదైనా తిండికి తీసుకొచ్చిందేమో అనుకున్నా,
పప్పు పెడతాం అనుకుంటాడు మీ బావ.
అట్లనే అనుకున్నా.
షారులేంది పప్పు తినక.
లేకపోతే ఒక షర్ట్ ఇచ్చారేమో అనుకున్నాను, కానీ అది చాలా చాలా చీప్గా అనిపించేది. ఇది మాత్రం చాలా గట్టిగానే ఉండే సుబ్బు.
అంటే ఇష్టమైన ఇచ్చి దాని ఆనందం వేరు కదా బావా.
అంతే అంతే.
సరే సరే,
నిజంగా సర్ప్రైజ్ ఇచ్చినావు సుబ్బు. నేను ఊరికే కామెడీగా అనుకున్నా.
ఒకరోజు తోటకాడ పంపరు బావా,
నేను దుబ్బురా ఇంకా
ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకుందు. కానీ
మన టింగా గాయలే పక్కన వాళ్ళ చీరలు దబ్బుకోతాను మీకోసం రోజు ఒక చీర దొంగతనం చేస్తున్నా.
మొత్తానికి అయితే మీ అన్న కోసం దొంగతనం చేసేసిన వాళ్ళు
ముందు నువ్వేనే దొంగతనం చేసింది నన్ను, ఫస్ట్ మీకోసం చేసినా ఇప్పుడు వానికి నాతవి నువ్వు అట్టే తినొచ్చావు.
ఒరే ముదిరే పచ్చారా? సూపర్ సూపర్. అయితే
చూపి బావా తీసి
వద్దులే, ఎందుకు దాచిపెట్టుకుంటా.
నాతవి నాకు తెలిసి ఈడ తెచ్చి నీ కొడుకు తినిచ్చి నువ్వు తినిచ్చి. సర్లే ఇంకా సర్లే,
రే దాము, ఏమైనా ఏమైంది బా? ఏమైంది?
మనకి ఆ కంకులు ఎలాంటి బావ అంటే వాళ్ళు
వాడు కంకి అడుగుతాడేమో.
ఇది ఒకటి తీసుకుపో.
ఇదో చెల్లి తీసుకుని బాబా పెద్దనానికి ఇచ్చేది.
పోయిచ్చారా?
నువ్వు మళ్ళీ
సో నంది ఏంటంటే చికెన్ బిర్యానీ కావాలంట ఫ్రెండ్స్. దగ్గర దగ్గర వానికి ఇప్పుడు గడ్డలు వేసినాంచి వానికి పెట్టట్లేదు. సో బిస్కెట్లు కావాలంట, చాక్లెట్లు కావాలంట, బిర్యానీ కావాలంట.
చాక్లెట్లు కావాలంట.
వాని బాగా చెప్పలేంలేండి. సో అందుకోసం ఇప్పుడు వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చా. దానా బిస్కెట్ ఇప్పుడు బిస్కెట్ తిందిరా, దా లేదురా ఇప్పుడు బిస్కెట్ తిందిరా. ఇంకా అప్పుడప్పుడు పెప్సీ తాగుతాడు అనమాట. సో పెప్సీ కావాలంట, వద్దులేండి ఇవన్నీ. సో ఈ పూటకి ఏంటంటే వానికి బిస్కెట్లు కొనిచ్చి ఈ గడ్డలు తగ్గుతాయి చూడు, ఈ గడ్డలు తగ్గినాక నీకు కేకు చికెన్ బిర్యానీ తినిపించలే. ఏడ్సాక మళ్ళీ ఇంకా నువ్వు ఏడ్చే కొద్దీ గడ్డలు వాచనే ఉంటాయి. ఇది తుడుచుకో, కళ్ళు తుడుచుకో, బాగా తుడుచుకో. అట్టుండాలి నువ్వు, మంచి పిల్లలు మాదిరి ఉండాలా. మళ్ళీ ఏడ్చావు చూడు. ఓకే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అబ్బా ఎలా ఉన్నారు? చాలా రోజులు వీడియోలో ముందు మాట్లాడి. సో మొత్తానికి అయితే అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మొత్తానికి అయితే నేను నాకు ఇచ్చిన టీ షర్ట్ అయితే వేసుకుని నేను వచ్చేసి పొలంలో నీళ్ళు అయితే కడుతున్నాను. బాగా కంఫర్ట్ బాగుంది ఫ్రెండ్స్, చాలా ఫ్రీగా పని కూడా బాగా జరిగేటట్టుగా. సో మొత్తానికి అయితే మడవ కడుతున్నాను అనమాట. అంటే తడి ఆరిపోతుంది, దాంతో మొక్క పెరగట్లేదు. అయిపోయి ఫ్రెండ్స్, ఇంత పారేసి మనం ఈ మడవ తిప్పేసి పక్క మడవ వేసేద్దాం. ఎంతైనా ఇంటికి పెద్ద కొడుకు పెద్ద కొడుకు చూడండి. సో వాళ్ళమ్మ పుల్లలు ఇంచేచ్చంటే వాడు అన్ని తీసుకొచ్చి కువ్వేస్తున్నాడు. మరి ఊరికి పుచ్చువన్నీ తెచ్చుకుంటే పొగొచ్చాయి. సో నువ్వెందుకు సురేంద్ర పని చేయకుండా అని మాత్రం నాకండి. నేను ఇప్పుడే పొలానికి పోయి వచ్చి జస్ట్ స్నానం చేసిన అంతే. మళ్ళీ పోయి మళ్ళీ మట్టి పూసుకుని ఓపిక లేక కూర్చొని అనమాట, అంతమించి ఏం లేదు. మరి మొత్తం మీకే వచ్చిందని మరి బాధపడిపోకరి. సో నేనంటే ఆల్రెడీ పొలానికి వెళ్ళి వచ్చాను. ఏమంటే సుబ్బుకు సాయంత్రం పిల్లలకి నీళ్ళు కంచనీకి లేవని. మామూలుగా ఎండాకాలం అంటే అవసరం ఉండకపోదు, ఎందుకంటే ఆ నీళ్ళే సరిపోతాయి. కానీ చలికాలం కదా, వేడి నీళ్ళు పోస్తేనే బాగుండదు అనమాట. చల్ల నీళ్ళు వచ్చి పచ్చలు పడతాయని వేడి నీళ్ళ కోసం పుల్లలు ఎరుతుంది అనమాట.
జలుబు అవుతుందనా?
జలుబు అవుతుందిలే నానా, ఇట్రా నందు ఒకసారి ఇట్రా నువ్వు. ఇది పైకి చూపెట్టు. సో ఈ దాముకి గల్ల అంతా అంతా దాము కాని మధ్య నందు కాని మధ్య లేడు. బాగా చూడు, ఇక్కడ చూడు, నువ్వు పోయి ఏ ఆశాలు ఎత్తావు. ఏందో గాండు కప్పు మధ్య నాడు గుండెలను వాసినాయి, ఇది వాసినాయి, ఇది వాసినాయి.
ఏమన్నా తవరేపిస్తున్నావు ఇదే?
ఇంకో మాట్లాడతాడు ఫ్రెండ్స్, సన్న మాటలు మాట్లాడు. కరెంట్ పోయింది అంతేలే శివ వాళ్ళంతా
వాళ్ళది మిద్ద వేసింది
బేలే బేలే ఆనే వేస్తున్నారు, ఆనే ఇంటికాడనే ఇంకో మిద్ద అట్టే
అది సరే అవుతుందిలే.
నాదిలోనే ఉంది పని చేసి.
ఓకే ఫ్రెండ్స్, రేపు ఇంటికి ప్లాస్టింగ్కి అను బాత్రూమ్కి అయితే కట్టెలైతే వచ్చేసాయి పోట్లకి.
నన్ను కింద పడతావు, పైకి కాకుండా సైడ్ మీద కూర్చో.
కనపడట్లేదు చీకట్లో.
కూర్చో.
ఇది లైట్ వేస్తుంటే ఏదో
బెయ్యాకు లైటు లైట్ బెయ్యాకు.
వీడియో సరిగా రావట్లే. అన్నా రేపు మంచం ఇస్తాం, ఎర్లింగ్ తెచ్చుకొస్తారన్నా.
అబ్బా నీ మంచం బంగారు మంచం వద్దులే సార్.
కింద వండుకోరైతే.
అంటే కొంచెం కుట్టిద్దాంలే సుబ్బు, కొత్త నువ్వు అన్నీ చూడు. 6 అడుగులు 7 అడుగులు 6 అడుగులు పొడవు పెట్టుకొని టైర్ వేయించాం కడ్డీలు పెట్టి.
ఊళ్ళో వెనక వచ్చి కొనుక్కోకూడదు అప్పుడు. అయ్యానా?
అవి కాదన్నా, కడ్డీలు పెట్టి అల్లియాలి వీళ్ళకి. వీళ్ళ ఫ్యామిలీ పెద్దదైనది వీళ్ళది,
అంటే నువ్వు కాదమ్మా.
మేము వేరేది.
ఆమె ఒకటి సపరేట్ నా, ఆమె ఒకటి సపరేట్. ఆమె కాడ పండకమని కూడా ఎవరు అనుకోరు.
<laughs>
ఆయన అమ్మ
ఒకటిగా 10 10 మోయాలా?
తప్పించుకొని అది కాదు, హాల్లో తప్పించుకొని బెడ్రూమ్లో అనుకుంటా కదా. ఒక్కొక్కరు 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 ఎవడు మెలకొచ్చేవాడు, ఎవడు
గంటకొకరు లేచి పోయి పడుకుంటారు.
ఓయమ్మో.
మెలకొచ్చేవాడు మళ్ళీ ఎత్తరాడుకుంటారు మంచం చుట్టూ తిరిగి యాడున్నానా అని.
ఆ. ఓయమ్మో.
ఆఖరికి ఐమి 10 ఎంత 16 నెలలు లేవు,
నా కాడ పడుకుందిరారా అంటే ఎవరు రారు.
16 నెలలు లేవు. ఆయన కూడా రాబట్టింది. ఇంకా ఆయన మంచాలు దాటుకొని వస్తుంది.
ఓయమ్మా. ఆ, భలే తమాషా.
ఏం చేద్దాం,
అందుకే వీళ్ళకి పెద్ద మంచం చేపియాలన్నా.
అందుకోసం ఒక్కటేసారి పెద్దది.
అవి వేసి చిన్న నవారు తీగలు ఉంటాయి చూడన్నా, ఇనుమువి తీగ.
దిప్పు పైపులా?
డ్రిప్ పైపు కాదన్నా,
దిప్పు పైపు అందుకుని బాగుంటుంది.
డ్రిప్ కాదన్నా.